అశ్వాపురం మండలం నియోజకవర్గం పినపాక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని ఆయుర్వేద వైద్యశాలలో డాక్టర్ అరుణ ఆధ్వర్యంలో వృద్ధాప్య వైద్య శిబిరం నిర్వహించారు. డాక్టర్ అరుణ మాట్లాడుతూ రక్తపోటు, మధుమేహం, మోకాళ్లు నొప్పులు మొదలగు రోగాలకు మందులను ఇవ్వడం జరిగింది అని తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా programme manager Mahesh Goud, doctor Pavani, Veeraiah, Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ అరుణ, అశ్వాపురంలో ఆయుర్వేద హాస్పిటల్లో వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ, వయోవృద్ధులకు గాను ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ, దాన్ని అనుసరించి ఈరోజు ఆగస్టు తొమ్మిదో తారీఖున ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల అశ్వాపురం నందు ఆ, ఈ వయోవృద్ధుల క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపులో యొక్క ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి ఆల్రెడీ తెలుసు పాలియేటివ్ కేర్ అనేసి. సో వృద్ధులని మనం ఎలా, వాళ్ళకి వచ్చే వ్యాధులు ఏంటి, వాళ్ళకి ఎట్లాంటి రెమెడీస్ ఇస్తే వాళ్ళు దాని నుంచి బయటపడతారు, అట్లాంటి వాటి గురించి వచ్చిన రోగులకు కానీ, అలాగే అంటే వయోవృద్ధులకి అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి, అలాగే జీవనశైలి ద్వారా వచ్చేటువంటి వ్యాధులు బీపీ, షుగర్, థైరాయిడ్, ఇట్లాంటివి, క్యాన్సర్, వీటి అన్నిటి గురించి కూడా అవగాహన కల్పించి, రసాయన చికిత్స అనేది ఆయుర్వేదంలో ప్రత్యేకమైన వైద్య చికిత్స ఉంది. దీని గురించి రోగులకు వివరించడం జరిగింది. వివరించి వారికి అన్ని రకాల పరీక్షలు చేసి, బీపీ, షుగర్ అన్ని, వెయిట్ అన్ని చేసి, వారికి తగిన విధంగా వాళ్ళ రోగాన్ని అనుసరించి మందులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ మహేష్ గారు, అలాగే డాక్టర్ పావని, ఆ, మా ఫార్మసిస్ట్ వీరయ్య గారు అండ్ ఎంఎన్ఓ యాదగిరి గారు అండ్ విజయ్ పాల్గొన్నారండి. Thank you.